దాడికి అందరూ పాక్ను చావు దెబ్బ కొట్టబోతున్న భారత్. పాకిస్తాన్ గతంలో ఎలాంటి కవ్వింపు చర్యలకు పాల్పడినా చూస్తూ ఉన్న భారత్ తాజాగా జమ్మూలో జరిగిన ఘటనను సీరియస్గా తీసుకుంది. అమాయక ప్రజలు, పర్యాటకులపై దాడికి అందరూ ప్రతీకారం తీర్చుకుంటారని అనుకోగా మరో రకంగా పాక్ను దెబ్బ కొట్టేందుకు భారత్ సిద్ధమైంది. ఇందులో భాగంగానే ఉగ్రదాడి జరిగిన వెంటనే ఇండియా పాక్ మధ్య ఉన్న సింధు జలాల ఒప్పందాన్ని సస్పెండ్ చేసింది. పాకిస్తాన్ ప్రజలు వ్యవసాయానికి 80% వరకు నీటిని సింధు నది ఉపనదుల నుంచే వినియోగించుకుంటారు. అయితే ఈ నదులన్నీ భారత్ నుంచి వెళ్తుంటాయి. ఈ జలాలను ఒక్కసారి కనుక భారత్ అడ్డుకుంటే పాక్ ప్రజలు గొంతెండి చచ్చిపోతారు. ప్రస్తుతం అలాంటి ప్లానే భారత్ వేస్తోంది. పాకిస్తాన్కు నదీ జలాలే జీవనాడులు. 1960లో ప్రపంచ బ్యాంకు మధ్యవర్తిత్వంతో భారత్ పాక్ మధ్య నదీ జలాల ఒప్పందం కుదిరింది. మొత్తం 6 నదులుండగా సమానంగా భారత్ పాక్ పంచుకున్నాయి. సింధు, జీలం, చీనాబ్ నదులు నీరు పాక్ కేటాయించగా దీంతోపాటు బియాస్, సట్లెజ్ నీరు కూడా అక్కడికే వెళ్తుంది. ఒప్పందం ప్రకారం భారత్ ఈ జలాలను పాక్ అవసరాల మేర వాడుకోవాల్సి ఉంటుంది. ప్రస్తుతం కేవలం జల విద్యుత్ ఉత్పత్తికి మాత్రమే మన దేశం ఆ నీటిని వినియోగిస్తుంది. పూర్తిగా దాయాది పాక్పై మనకున్న దయతోనే భారత్ ఈ ఒప్పందం కుదుర్చుకుంది. పాక్లో సుమారు 23.7 కోట్ల మంది ప్రజల త్రాగునీటి అవసరాలకు ఈ నదీ జలాలే దిక్కు. కరాచీ, లాహోర్, ముల్తాన్ నగరాల ప్రజలు పూర్తిగా ఈ నదుల నీటినే త్రాగుతారు. అక్కడ వ్యవసాయానికి కూడా 80% ఇదే నీటిని వినియోగిస్తున్నారు. సుమారు 16 లక్షల హెక్టార్ల సాగు చేస్తున్నారు. పాక్ ఆర్మీ కార్యకలాపాలు సాగించే పంజాబ్ ప్రావిన్స్కు కూడా ఈ నీరే దిక్కు. సింధు బేసిన్ నుంచి పాక్కు ఏటా 154.3 మిలియన్ ఎకరాల అడుగుల నీటిని సరఫరా చేస్తున్నారు. దీంతో ఆ దేశ ఆహార భద్రతకు కీలకంగా నీటి ఆవశ్యకత ఉంది. తీవ్రమైన సంక్షోభంలో పాక్. పాక్ ఇప్పటికే తీవ్రమైన సంక్షోభంలో ఉంది. రూపాయి విలువ పతనమైంది. ఆహారం కూడా దొరకని పరిస్థితి. వ్యవసాయం పూర్తిగా దివాలా తీసింది. భూగర్భ జలాలు అడుగంటుతున్నాయి. ఈ నేపథ్యంలో సింధు జలాలను భారత్ అడ్డుకుంటే మాత్రం పాక్కు చుక్కలు కనిపిస్తాయి. కనీ విని ఎరుగని రీతిలో పాక్కు నష్టం వాటిల్లనుంది. త్రాగు, సాగునీటితో పాటు పాక్లో విద్యుత్ ఉత్పత్తికి కీలకమైన మంగళ డ్యాంను జీలం నదిపై నిర్మించారు. దీని నుంచి ఏటా 8% తయారీ జరుగుతోంది. సింధు నదిపై నిర్మించిన తర్బెలా డ్యాం 16%కి పైగా విద్యుత్తును ఉత్పత్తి చేస్తోంది. ఇప్పుడు సింధు జలాల ఒప్పందంపై ప్రభావంతో పాక్ సుమారు 24% జల విద్యుత్తు ప్రభావం పాక్పై సుమారు 24% జల విద్యుత్తుపై ప్రభావం పడనుంది. ఇక పాక్ ఇప్పటి వరకు నీటి నిల్వకు సరైన డ్యాములు లేవు. మంగళ, తర్బెలా డ్యాంలలో కేవలం 14.4 MF నీటిని నిల్వ చేసుకునే సామర్థ్యం ఉంది. ఇది పాక్ వినియోగించుకుంటున్న నీటిలో కేవలం 10% మాత్రమే. మిగిలిన నీరంతా నిత్యం ప్రవహించే సింధు నదుల నుంచే వినియోగించుకుంటున్నారు.
భారత్ ప్లాన్ ఇదే. సింధు నదికి ఎగువ భాగాన భారత్ ఉండటంతో నీటిపై అధిక హక్కులు ఆ దేశానికి ఉంటాయి. ఈ క్రమంలో నీటి జలాల పంపిణీ ఒప్పందం ఇండియా ఎప్పుడైనా చేసుకోవచ్చు. దీనిపై ఎవరి అభిప్రాయంతో పనిలేదు. అంతేకాదు, సింధు జలాల ఒప్పందం కింద కిషన్ గంగా, ఇతర రిజర్వాయర్లు కీలకం. వీటిలోని నీటిని ఇప్పుడు ఖాళీ చేస్తే తిరిగి నీరు పంపేందుకు ఆగస్టు వరకు ఎదురు చూడాలి. ఇలా చేసిన నీటి కోసం పాక్ కటకటలాడాల్సిందే. మరో రకంగా పాక్ వ్యవసాయ రంగంపై కూడా దెబ్బ పడుతుంది. అంతేకాకుండా వర్షాకాలంలో భారత్లో జీలం నది వల్ల వరదలు వస్తున్నాయని 2-3 డ్యాములు కట్టుకోవచ్చు. ఇలా చేసినా పాక్కు నీటి సరఫరా తగ్గిపోతుంది. అయితే ఇండియా తీసుకుంటున్న నిర్ణయం వల్ల పాక్కు ఇప్పుడే నొప్పి తెలియకపోవచ్చని నిపుణులు అంటున్నారు. నెమ్మదిగా భారత్ సింధు జలాలపై డ్యాములను ఏర్పాటు చేసుకుంటే భవిష్యత్తులో పాక్ను ఇబ్బందులకు గురి చేయొచ్చు. ప్రస్తుతం భారత్కు నీటిని ఆపే సామర్థ్యం లేదు. కానీ ఇప్పుడు ఒప్పందాలు రద్దు చేసుకోవడంతో ఇండియా యథేచ్ఛగా డ్యాములను నిర్మించుకోవచ్చు. అదే జరిగితే పాక్ గొంతెండటం మాత్రం ఖాయమని నిపుణులు అంటున్నారు.
Friends, today from the soil of Bihar, I say to the whole world, India will identify, track and punish every terrorist and their backers. We will pursue them to the ends of the earth. India's spirit will never be broken by terrorism. Terrorism will not go unpunished. Every effort will be made to ensure that justice is done. The entire nation is firm in this resolve. Everyone who believes in humanity is with us. I thank the people of various countries and their leaders who have stood with us in these times.
పాక్ను చావు దెబ్బ కొట్టబోతున్న భారత్. పాకిస్తాన్ గతంలో ఎలాంటి కవ్వింపు చర్యలకు పాల్పడినా చూస్తూ ఉన్న భారత్ తాజాగా జమ్మూలో జరిగిన ఘటనను సీరియస్గా తీసుకుంది. అమాయక ప్రజలు, పర్యాటకులపై దాడికి అందరూ ప్రతీకారం తీర్చుకుంటారని అనుకోగా మరో రకంగా పాక్ను దెబ్బ కొట్టేందుకు భారత్ సిద్ధమైంది. ఇందులో భాగంగానే ఉగ్రదాడి జరిగిన వెంటనే ఇండియా పాక్ మధ్య ఉన్న సింధు జలాల ఒప్పందాన్ని సస్పెండ్ చేసింది. పాకిస్తాన్ ప్రజలు వ్యవసాయానికి 80% వరకు నీటిని సింధు నది ఉపనదుల నుంచే వినియోగించుకుంటారు. అయితే ఈ నదులన్నీ భారత్ నుంచి వెళ్తుంటాయి.
ఈ జలాలను ఒక్కసారి కనుక భారత్ అడ్డుకుంటే పాక్ ప్రజలు గొంతెండి చచ్చిపోతారు. ప్రస్తుతం అలాంటి ప్లానే భారత్ వేస్తోంది. పాకిస్తాన్కు నదీ జలాలే జీవనాడులు. 1960లో ప్రపంచ బ్యాంకు మధ్యవర్తిత్వంతో భారత్ పాక్ మధ్య నదీ జలాల ఒప్పందం కుదిరింది. మొత్తం 6 నదులుండగా సమానంగా భారత్ పాక్ పంచుకున్నాయి. సింధు, జీలం, చీనాబ్ నదులు నీరు పాక్ కేటాయించగా దీంతోపాటు బియాస్, సట్లెజ్ నీరు కూడా అక్కడికే వెళ్తుంది. ఒప్పందం ప్రకారం భారత్ ఈ జలాలను పాక్ అవసరాల మేర వాడుకోవాల్సి ఉంటుంది. ప్రస్తుతం కేవలం జల విద్యుత్ ఉత్పత్తికి మాత్రమే మన దేశం ఆ నీటిని వినియోగిస్తుంది. పూర్తిగా దాయాది పాక్పై మనకున్న దయతోనే భారత్ ఈ ఒప్పందం కుదుర్చుకుంది. పాక్లో సుమారు 23.7 కోట్ల మంది ప్రజల త్రాగునీటి అవసరాలకు ఈ నదీ జలాలే దిక్కు. కరాచీ, లాహోర్, ముల్తాన్ నగరాల ప్రజలు పూర్తిగా ఈ నదుల నీటినే త్రాగుతారు. అక్కడ వ్యవసాయానికి కూడా 80% ఇదే నీటిని వినియోగిస్తున్నారు. సుమారు 16 లక్షల హెక్టార్ల సాగు చేస్తున్నారు. పాక్ ఆర్మీ కార్యకలాపాలు సాగించే పంజాబ్ ప్రావిన్స్కు కూడా ఈ నీరే దిక్కు. సింధు బేసిన్ నుంచి పాక్కు ఏటా 154.3 మిలియన్ ఎకరాల అడుగుల నీటిని సరఫరా చేస్తున్నారు. దీంతో ఆ దేశ ఆహార భద్రతకు కీలకంగా నీటి ఆవశ్యకత ఉంది. తీవ్రమైన సంక్షోభంలో పాక్. పాక్ ఇప్పటికే తీవ్రమైన సంక్షోభంలో ఉంది. రూపాయి విలువ పతనమైంది. ఆహారం కూడా దొరకని పరిస్థితి. వ్యవసాయం పూర్తిగా దివాలా తీసింది. భూగర్భ జలాలు అడుగంటుతున్నాయి. ఈ నేపథ్యంలో సింధు జలాలను భారత్ అడ్డుకుంటే మాత్రం పాక్కు చుక్కలు కనిపిస్తాయి. కనీ విని ఎరుగని రీతిలో పాక్కు నష్టం వాటిల్లనుంది. త్రాగు సాగునీటితో పాటు పాక్లో విద్యుత్ ఉత్పత్తికి కీలకమైన మంగళ డ్యాంను జీలం నదిపై నిర్మించారు. దీని నుంచి ఏటా 8% తయారీ జరుగుతోంది. సింధు నదిపై నిర్మించిన తర్బెలా డ్యాం 16%కి పైగా విద్యుత్తును ఉత్పత్తి చేస్తోంది. ఇప్పుడు సింధు జలాల ఒప్పందంపై ప్రభావంతో పాక్ సుమారు 24% జల విద్యుత్తు ప్రభావం పాక్పై సుమారు 24% జల విద్యుత్తుపై ప్రభావం పడనుంది. ఇక పాక్ ఇప్పటి వరకు నీటి నిల్వకు సరైన డ్యాములు లేవు. మంగళ, తర్బెలా డ్యాంలలో కేవలం 14.4 MF నీటిని నిల్వ చేసుకునే సామర్థ్యం ఉంది. ఇది పాక్ వినియోగించుకుంటున్న నీటిలో కేవలం 10% మాత్రమే. మిగిలిన నీరంతా నిత్యం ప్రవహించే సింధు నదుల నుంచి వినియోగించుకుంటున్నారు. భారత్ ప్లాన్ ఇదే. సింధు నదికి ఎగువ భాగాన భారత్ ఉండటంతో నీటిపై అధిక హక్కులు ఆ దేశానికి ఉంటాయి. ఈ క్రమంలో నీటి జలాల పంపిణీ ఒప్పందం ఇండియా ఎప్పుడైనా చేసుకోవచ్చు. దీనిపై ఎవరి అభిప్రాయంతో పనిలేదు. అంతేకాదు, సింధు జలాల ఒప్పందం కింద కిషన్ గంగా ఇతర రిజర్వాయర్లు కీలకం. వీటిలోని నీటిని ఇప్పుడు ఖాళీ చేస్తే తిరిగి నీరు పంపేందుకు ఆగస్టు వరకు ఎదురు చూడాలి. ఇలా చేసిన నీటి కోసం పాక్ కటకటలాడాల్సిందే. మరో రకంగా పాక్ వ్యవసాయ రంగంపై కూడా దెబ్బ పడుతుంది. అంతేకాకుండా వర్షాకాలంలో భారత్లో జీలం నది వల్ల వరదలు వస్తున్నాయని 2-3 డ్యాములు కట్టుకోవచ్చు. ఇలా చేసినా పాక్కు నీటి సరఫరా తగ్గిపోతుంది. అయితే ఇండియా తీసుకుంటున్న నిర్ణయం వల్ల పాక్కు ఇప్పుడే నొప్పి తెలియకపోవచ్చని నిపుణులు అంటున్నారు. నెమ్మదిగా భారత్ సింధు జలాలపై డ్యాములను ఏర్పాటు చేసుకుంటే భవిష్యత్తులో పాక్ను ఇబ్బందులకు గురి చేయొచ్చు. ప్రస్తుతం భారత్కు నీటిని ఆపే సామర్థ్యం లేదు. కానీ ఇప్పుడు ఒప్పందాలు రద్దు చేసుకోవడంతో ఇండియా యథేచ్ఛగా డ్యాములను నిర్మించుకోవచ్చు. అదే జరిగితే పాక్ గొంతెండటం మాత్రం ఖాయమని నిపుణులు అంటున్నారు.
Friends, today from the soil of Bihar, I say to the whole world, India will identify, track and punish every terrorist and their backers. We will pursue them to the ends of the earth. India's spirit will never be broken by terrorism. Terrorism will not go unpunished. Every effort will be made to ensure that justice is done. The entire nation is firm in this resolve. Everyone who believes in humanity is with us. I thank the people of various countries and their leaders who have stood with us in these times.
పాక్ను చావు దెబ్బ కొట్టబోతున్న భారత్. పాకిస్తాన్ గతంలో ఎలాంటి కవ్వింపు చర్యలకు పాల్పడినా చూస్తూ ఉన్న భారత్ తాజాగా జమ్మూలో జరిగిన ఘటనను సీరియస్గా తీసుకుంది. అమాయక ప్రజలు, పర్యాటకులపై దాడికి అందరూ ప్రతీకారం తీర్చుకుంటారని అనుకోగా మరో రకంగా పాక్ను దెబ్బ కొట్టేందుకు భారత్ సిద్ధమైంది. ఇందులో భాగంగానే ఉగ్రదాడి జరిగిన వెంటనే ఇండియా పాక్ మధ్య ఉన్న సింధు జలాల ఒప్పందాన్ని సస్పెండ్ చేసింది. పాకిస్తాన్ ప్రజలు వ్యవసాయానికి 80% వరకు నీటిని సింధు నది, ఉపనదుల నుంచే వినియోగించుకుంటారు. అయితే ఈ నదులన్నీ భారత్ నుంచి వెళ్తుంటాయి. ఈ జలాలను ఒక్కసారి కనుక భారత్ అడ్డుకుంటే పాక్ ప్రజలు గొంతెండి చచ్చిపోతారు. ప్రస్తుతం అలాంటి ప్లానే భారత్ వేస్తోంది. పాకిస్తాన్కు నదీ జలాలే జీవనాడులు. 1960లో ప్రపంచ బ్యాంకు మధ్యవర్తిత్వంతో భారత్ పాక్ మధ్య నదీ జలాల ఒప్పందం కుదిరింది. మొత్తం 6 నదులుండగా సమానంగా భారత్ పాక్ పంచుకున్నాయి. సింధు, జీలం, చీనాబ్ నదులు నీరు పాక్ కేటాయించగా దీంతోపాటు బియాస్, సట్లెజ్ నీరు కూడా అక్కడికే వెళ్తుంది. ఒప్పందం ప్రకారం భారత్ ఈ జలాలను పాక్ అవసరాల మేర వాడుకోవాల్సి ఉంటుంది. ప్రస్తుతం కేవలం జల విద్యుత్ ఉత్పత్తికి మాత్రమే మన దేశం ఆ నీటిని వినియోగిస్తుంది. పూర్తిగా దాయాది పాక్పై మనకున్న దయతోనే భారత్ ఈ ఒప్పందం కుదుర్చుకుంది. పాక్లో సుమారు 23.7 కోట్ల మంది ప్రజల త్రాగునీటి అవసరాలకు ఈ నదీ జలాలే దిక్కు. కరాచీ, లాహోర్, ముల్తాన్ నగరాల ప్రజలు పూర్తిగా ఈ నదుల నీటినే త్రాగుతారు. అక్కడ వ్యవసాయానికి కూడా 80% ఇదే నీటిని వినియోగిస్తున్నారు. సుమారు 16 లక్షల హెక్టార్ల సాగు చేస్తున్నారు. పాక్ ఆర్మీ కార్యకలాపాలు సాగించే పంజాబ్ ప్రావిన్స్కు కూడా ఈ నీరే దిక్కు. సింధు బేసిన్ నుంచి పాక్కు ఏటా 154.3 మిలియన్ ఎకరాల అడుగుల నీటిని సరఫరా చేస్తున్నారు. దీంతో ఆ దేశ ఆహార భద్రతకు కీలకంగా నీటి ఆవశ్యకత ఉంది. తీవ్రమైన సంక్షోభంలో పాక్. పాక్ ఇప్పటికే తీవ్రమైన సంక్షోభంలో ఉంది. రూపాయి విలువ పతనమైంది. ఆహారం కూడా దొరకని పరిస్థితి. వ్యవసాయం పూర్తిగా దివాలా తీసింది. భూగర్భ జలాలు అడుగంటుతున్నాయి. ఈ నేపథ్యంలో సింధు జలాలను భారత్ అడ్డుకుంటే మాత్రం పాక్కు చుక్కలు కనిపిస్తాయి. కనీ విని ఎరుగని రీతిలో పాక్కు నష్టం వాటిల్లనుంది. త్రాగు, సాగునీటితో పాటు పాక్లో విద్యుత్ ఉత్పత్తికి కీలకమైన మంగళ డ్యాంను జీలం నదిపై నిర్మించారు. దీని నుంచి ఏటా 8% తయారీ జరుగుతోంది. సింధు నదిపై నిర్మించిన తర్బెలా డ్యాం 16%కి పైగా విద్యుత్తును ఉత్పత్తి చేస్తోంది. ఇప్పుడు సింధు జలాల ఒప్పందంపై ప్రభావంతో పాక్ సుమారు 24% జల విద్యుత్తు ప్రభావం పాక్పై సుమారు 24% జల విద్యుత్తుపై ప్రభావం పడనుంది. ఇక పాక్ ఇప్పటి వరకు నీటి నిల్వకు సరైన డ్యాములు లేవు. మంగళ, తర్బెలా డ్యాంలలో కేవలం 14.4 MF నీటిని నిల్వ చేసుకునే సామర్థ్యం ఉంది. ఇది పాక్ వినియోగించుకుంటున్న నీటిలో కేవలం 10% మాత్రమే. మిగిలిన నీరంతా నిత్యం ప్రవహించే సింధు నదుల నుంచే వినియోగించుకుంటున్నారు. భారత్ ప్లాన్ ఇదే. సింధు నదికి ఎగువ భాగాన భారత్ ఉండటంతో నీటిపై అధిక హక్కులు ఆ దేశానికి ఉంటాయి. ఈ క్రమంలో నీటి జలాల పంపిణీ ఒప్పందం ఇండియా ఎప్పుడైనా చేసుకోవచ్చు. దీనిపై ఎవరి అభిప్రాయంతో పనిలేదు. అంతేకాదు, సింధు జలాల ఒప్పందం కింద కిషన్ గంగా, ఇతర రిజర్వాయర్లు కీలకం. వీటిలోని నీటిని ఇప్పుడు ఖాళీ చేస్తే తిరిగి నీరు పంపేందుకు ఆగస్టు వరకు ఎదురు చూడాలి. ఇలా చేసిన నీటి కోసం పాక్ కటకటలాడాల్సిందే. మరో రకంగా పాక్ వ్యవసాయ రంగంపై కూడా దెబ్బ పడుతుంది. అంతేకాకుండా వర్షాకాలంలో భారత్లో జీలం నది వల్ల వరదలు వస్తున్నాయని 2-3 డ్యాములు కట్టుకోవచ్చు. ఇలా చేసినా పాక్కు నీటి సరఫరా తగ్గిపోతుంది. అయితే ఇండియా తీసుకుంటున్న నిర్ణయం వల్ల పాక్కు ఇప్పుడే నొప్పి తెలియకపోవచ్చని నిపుణులు అంటున్నారు. నెమ్మదిగా భారత్ సింధు జలాలపై డ్యాములను ఏర్పాటు చేసుకుంటే భవిష్యత్తులో పాక్ను ఇబ్బందులకు గురి చేయొచ్చు. ప్రస్తుతం భారత్కు నీటిని ఆపే సామర్థ్యం లేదు. కానీ ఇప్పుడు ఒప్పందాలు రద్దు చేసుకోవడంతో ఇండియా యథేచ్ఛగా డ్యాములను నిర్మించుకోవచ్చు. అదే జరిగితే పాక్ గొంతెండటం మాత్రం ఖాయమని నిపుణులు అంటున్నారు.
Friends, today from the soil of Bihar, I say to the whole world, India will identify, track and punish every terrorist and their backers.
We will pursue them to the ends of the earth. India's spirit will never be broken by terrorism. Terrorism will not go unpunished. Every effort will be made to ensure that justice is done. The entire nation is firm in this resolve. Everyone who believes in humanity is with us. I thank the people of various countries and their leaders who have stood with us in these times.
పాక్ను చావు దెబ్బ కొట్టబోతున్న భారత్. పాకిస్తాన్ గతంలో ఎలాంటి కవ్వింపు చర్యలకు పాల్పడినా చూస్తూ ఉన్న భారత్ తాజాగా జమ్మూలో జరిగిన ఘటనను సీరియస్గా తీసుకుంది. అమాయక ప్రజలు, పర్యాటకులపై దాడికి అందరూ ప్రతీకారం తీర్చుకుంటారని అనుకోగా మరో రకంగా పాక్ను దెబ్బ కొట్టేందుకు భారత్ సిద్ధమైంది. ఇందులో భాగంగానే ఉగ్రదాడి జరిగిన వెంటనే ఇండియా పాక్ మధ్య ఉన్న సింధు జలాల ఒప్పందాన్ని సస్పెండ్ చేసింది. పాకిస్తాన్ ప్రజలు వ్యవసాయానికి 80% వరకు నీటిని సింధు నది ఉపనదుల నుంచే వినియోగించుకుంటారు. అయితే ఈ నదులన్నీ భారత్ నుంచి వెళ్తుంటాయి. ఈ జలాలను ఒక్కసారి కనుక భారత్ అడ్డుకుంటే పాక్ ప్రజలు గొంతెండి చచ్చిపోతారు. ప్రస్తుతం అలాంటి ప్లానే భారత్ వేస్తోంది. పాకిస్తాన్కు నదీ జలాలే జీవనాడులు. 1960లో ప్రపంచ బ్యాంకు మధ్యవర్తిత్వంతో భారత్ పాక్ మధ్య నదీ జలాల ఒప్పందం కుదిరింది. మొత్తం 6 నదులుండగా సమానంగా భారత్ పాక్ పంచుకున్నాయి. సింధు, జీలం, చీనాబ్ నదులు నీరు పాక్ కేటాయించగా దీంతోపాటు బియాస్, సట్లెజ్ నీరు కూడా అక్కడికే వెళ్తుంది. ఒప్పందం ప్రకారం భారత్ ఈ జలాలను పాక్ అవసరాల మేర వాడుకోవాల్సి ఉంటుంది. ప్రస్తుతం కేవలం జల విద్యుత్ ఉత్పత్తికి మాత్రమే మన దేశం ఆ నీటిని వినియోగిస్తుంది. పూర్తిగా దాయాది పాక్పై మనకున్న దయతోనే భారత్ ఈ ఒప్పందం కుదుర్చుకుంది. పాక్లో సుమారు 23.7 కోట్ల మంది ప్రజల త్రాగునీటి అవసరాలకు ఈ నదీ జలాలే దిక్కు. కరాచీ, లాహోర్, ముల్తాన్ నగరాల ప్రజలు పూర్తిగా ఈ నదుల నీటినే త్రాగుతారు. అక్కడ వ్యవసాయానికి కూడా 80% ఇదే నీటిని వినియోగిస్తున్నారు. సుమారు 16 లక్షల హెక్టార్ల సాగు చేస్తున్నారు. పాక్ ఆర్మీ కార్యకలాపాలు సాగించే పంజాబ్ ప్రావిన్స్కు కూడా ఈ నీరే దిక్కు. సింధు బేసిన్ నుంచి పాక్కు ఏటా 154.3 మిలియన్ ఎకరాల అడుగుల నీటిని సరఫరా చేస్తున్నారు. దీంతో ఆ దేశ ఆహార భద్రతకు కీలకంగా నీటి ఆవశ్యకత ఉంది. తీవ్రమైన సంక్షోభంలో పాక్.
పాక్ ఇప్పటికే తీవ్రమైన సంక్షోభంలో ఉంది. రూపాయి విలువ పతనమైంది. ఆహారం కూడా దొరకని పరిస్థితి. వ్యవసాయం పూర్తిగా దివాలా తీసింది. భూగర్భ జలాలు అడుగంటుతున్నాయి. ఈ నేపథ్యంలో సింధు జలాలను భారత్ అడ్డుకుంటే మాత్రం పాక్కు చుక్కలు కనిపిస్తాయి. కనీ విని ఎరుగని రీతిలో పాక్కు నష్టం వాటిల్లనుంది. త్రాగు, సాగునీటితో పాటు పాక్లో విద్యుత్ ఉత్పత్తికి కీలకమైన మంగళ డ్యాంను జీలం నదిపై నిర్మించారు. దీని నుంచి ఏటా 8% తయారీ జరుగుతోంది. సింధు నదిపై నిర్మించిన తర్బెలా డ్యాం 16%కి పైగా విద్యుత్తును ఉత్పత్తి చేస్తోంది. ఇప్పుడు సింధు జలాల ఒప్పందంపై ప్రభావంతో పాక్ సుమారు 24% జల విద్యుత్ ప్రభావం పాక్పై సుమారు 24% జల విద్యుత్తుపై ప్రభావం పడనుంది. ఇక పాక్ ఇప్పటి వరకు నీటి నిల్వకు సరైన డ్యాములు లేవు. మంగళ, తర్బెలా డ్యాంలలో కేవలం 14.4 MF నీటిని నిల్వ చేసుకునే సామర్థ్యం ఉంది. ఇది పాక్ వినియోగించుకుంటున్న నీటిలో కేవలం 10% మాత్రమే. మిగిలిన నీరంతా నిత్యం ప్రవహించే సింధు నదుల నుంచే వినియోగించుకుంటున్నారు. భారత్ ప్లాన్ ఇదే. సింధు నదికి ఎగువ భాగాన భారత్ ఉండటంతో నీటిపై అధిక హక్కులు ఆ దేశానికి ఉంటాయి. ఈ క్రమంలో నీటి జలాల పంపిణీ ఒప్పందం ఇండియా ఎప్పుడైనా చేసుకోవచ్చు. దీనిపై ఎవరి అభిప్రాయంతో పనిలేదు. అంతేకాదు, సింధు జలాల ఒప్పందం కింద కిషన్ గంగా, ఇతర రిజర్వాయర్లు కీలకం. వీటిలోని నీటిని ఇప్పుడు ఖాళీ చేస్తే తిరిగి నీరు పంపేందుకు ఆగస్టు వరకు ఎదురు చూడాలి. ఇలా చేసిన నీటి కోసం పాక్ కటకటలాడాల్సిందే. మరో రకంగా పాక్ వ్యవసాయ రంగంపై కూడా దెబ్బ పడుతుంది. అంతేకాకుండా వర్షాకాలంలో భారత్లో జీలం నది వల్ల వరదలు వస్తున్నాయని 2-3 డ్యాములు కట్టుకోవచ్చు. ఇలా చేసినా పాక్కు నీటి సరఫరా తగ్గిపోతుంది. అయితే ఇండియా తీసుకుంటున్న నిర్ణయం వల్ల పాక్కు ఇప్పుడే నొప్పి తెలియకపోవచ్చని నిపుణులు అంటున్నారు. నెమ్మదిగా భారత్ సింధు జలాలపై డ్యాములను ఏర్పాటు చేసుకుంటే భవిష్యత్తులో పాక్ను ఇబ్బందులకు గురి చేయొచ్చు. ప్రస్తుతం భారత్కు నీటిని ఆపే సామర్థ్యం లేదు. కానీ ఇప్పుడు ఒప్పందాలు రద్దు చేసుకోవడంతో ఇండియా యథేచ్ఛగా డ్యాములను నిర్మించుకోవచ్చు. అదే జరిగితే పాక్ గొంతెండటం మాత్రం ఖాయమని నిపుణులు అంటున్నారు.
Friends, today from the soil of Bihar, I say to the whole world, India will identify, track and punish every terrorist and their backers. We will pursue them to the ends of the earth. India's spirit will never be broken by terrorism. Terrorism will not go unpunished. Every effort will be made to ensure that justice is done.
The entire nation is firm in this resolve. Everyone who believes in humanity is with us. I thank the people of various countries and their leaders who have stood with us in these times.
పాక్ను చావు దెబ్బ కొట్టబోతున్న భారత్. పాకిస్తాన్ గతంలో ఎలాంటి కవ్వింపు చర్యలకు పాల్పడినా చూస్తూ ఉన్న భారత్ తాజాగా జమ్మూలో జరిగిన ఘటనను సీరియస్గా తీసుకుంది. అమాయక ప్రజలు, పర్యాటకులపై దాడికి అందరూ ప్రతీకారం తీర్చుకుంటారని అనుకోగా మరో రకంగా పాక్ను దెబ్బ కొట్టేందుకు భారత్ సిద్ధమైంది. ఇందులో భాగంగానే ఉగ్రదాడి జరిగిన వెంటనే ఇండియా పాక్ మధ్య ఉన్న సింధు జలాల ఒప్పందాన్ని సస్పెండ్ చేసింది. పాకిస్తాన్ ప్రజలు వ్యవసాయానికి 80% వరకు నీటిని సింధు నది ఉపనదుల నుంచే వినియోగించుకుంటారు. అయితే ఈ నదులన్నీ భారత్ నుంచి వెళ్తుంటాయి. ఈ జలాలను ఒక్కసారి కనుక భారత్ అడ్డుకుంటే పాక్ ప్రజలు గొంతెండి చచ్చిపోతారు. ప్రస్తుతం అలాంటి ప్లానే భారత్ వేస్తోంది. పాకిస్తాన్కు నదీ జలాలే జీవనాడులు. 1960లో ప్రపంచ బ్యాంకు మధ్యవర్తిత్వంతో భారత్ పాక్ మధ్య నదీ జలాల ఒప్పందం కుదిరింది. మొత్తం 6 నదులుండగా సమానంగా భారత్ పాక్ పంచుకున్నాయి. సింధు, జీలం, చీనాబ్ నదులు నీరు పాక్ కేటాయించగా దీంతోపాటు బియాస్, సట్లెజ్ నీరు కూడా అక్కడికే వెళ్తుంది. ఒప్పందం ప్రకారం భారత్ ఈ జలాలను పాక్ అవసరాల మేర వాడుకోవాల్సి ఉంటుంది. ప్రస్తుతం కేవలం జల విద్యుత్ ఉత్పత్తికి మాత్రమే మన దేశం ఆ నీటిని వినియోగిస్తుంది. పూర్తిగా దాయాది పాక్పై మనకున్న దయతోనే భారత్ ఈ ఒప్పందం కుదుర్చుకుంది. పాక్లో సుమారు 23.7 కోట్ల మంది ప్రజల త్రాగునీటి అవసరాలకు ఈ నదీ జలాలే దిక్కు. కరాచీ, లాహోర్, ముల్తాన్ నగరాల ప్రజలు పూర్తిగా ఈ నదుల నీటినే త్రాగుతారు. అక్కడ వ్యవసాయానికి కూడా 80% ఇదే నీటిని వినియోగిస్తున్నారు. సుమారు 16 లక్షల హెక్టార్ల సాగు చేస్తున్నారు. పాక్ ఆర్మీ కార్యకలాపాలు సాగించే పంజాబ్ ప్రావిన్స్కు కూడా ఈ నీరే దిక్కు. సింధు బేసిన్ నుంచి పాక్కు ఏటా 154.3 మిలియన్ ఎకరాల అడుగుల నీటిని సరఫరా చేస్తున్నారు. దీంతో ఆ దేశ ఆహార భద్రతకు కీలకంగా నీటి ఆవశ్యకత ఉంది. తీవ్రమైన సంక్షోభంలో పాక్. పాక్ ఇప్పటికే తీవ్రమైన సంక్షోభంలో ఉంది. రూపాయి విలువ పతనమైంది. ఆహారం కూడా దొరకని పరిస్థితి. వ్యవసాయం పూర్తిగా దివాలా తీసింది. భూగర్భ జలాలు అడుగంటుతున్నాయి. ఈ నేపథ్యంలో సింధు జలాలను భారత్